Audio Jungle. Audio Jungle.
Photo తీయని.
సైడ్ పాట కొద్దిగా.
రాండి, ముందరికి రాండి ఇట్లా.
పాట పాడుకున్నా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మరియు మా రాయలసీమ రవణ గారి ముద్దుబిడ్డ పరిటాల శ్రీరామ్ గారి జన్మదినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. మార్నింగ్ నుంచి మా తొమ్మిదో వార్డు దిగవగేరినందు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ శ్రీరామ్ గారి వీరాభిమానులు. ఆయన పుట్టినరోజును తమ కుటుంబ సభ్యుల పుట్టినరోజుగా భావించి సాయంత్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మా శ్రీరామ్ బాబు గారు శతాయుష్ పొంది మరీ మరీ జరుపుకొని పేదల ప్రజల పాలిట పెన్నిదిగా ధర్మవరం ధర్మవరంలో పరిటాల కుటుంబం ఒకప్పుడు నిలబెట్టింది ధర్మవరాన్ని, ఇప్పుడు కూడా ధర్మవరాన్ని నిలబెట్టేది పరి పరిటాల కుటుంబమే. ఎప్పటికి కూడా పరిటాల కుటుంబమే ధర్మవరం ధర్మవరానికి రక్ష. కాబట్టి మరీ పుట్టినరోజులు ఇంకో నాలుగు ఇంకో మూడు తర్వాత మూడు పుట్టినరోజుల తర్వాత ఐదో పుట్టినరోజు ఎమ్మెల్యేగా చేసుకుంటారని మేము ఆకాంక్షిస్తున్నాము. ధర్మవరం ఎమ్మెల్యేగా పరిటాల శ్రీరామ్ గారు వస్తారు, ఇది తథ్యము. ఖచ్చితంగా పరిటాల శ్రీరామ్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ముందుకు పోతూ ఉంటుంది. ఈరోజు ఈ బర్త్డే జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకెంతో సంతోషదాయకంగా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్న పర పరిటాల శ్రీరామ్ గారి తరపున మా కార్యకర్తలందరికీను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు.
వార్డు అధ్యక్షుడు సనత్ అంబటి సనత్ గారి ఆధ్వర్యంలో, అలాగే వార్డు సీనియర్ నాయకులు సూర్యనారాయణ గారు, సోమశేఖర్ గారు, అలాగే యువకులు తేజ, కుల్లాయప్ప, శంకర ప్రతి ఒక్క ఆధ్వర్యంలో తొమ్మిదో వార్డులో ఎంతో ఘనంగా పరిటాల శ్రీరామ్ జన్మదిన వేడుకలు జరిగాయి. అలాగే మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే మా young dynamic leader Paritala Sriram గారు మరెన్నో గొప్ప పార్టీకి సేవలు చేసి మన సత్యకుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకొని మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేమి, జనసేన పార్టీ కార్యకర్తలు అయితేమి ప్రతి ఒక్కరికి కృషి చేసి మన సత్యకుమార్ గారిని మినిస్టర్ చేసుకున్నాము. రాబోయే తరాలకి యువ నాయకుడు, కాబోయే ఎమ్మెల్యే, ఇంకో ఒక ఐదు పుట్టినరోజులకే తప్పకుండా ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిపించుకుంటాం. ధర్మవరాన్ని సస్యశ్యామలం చేసుకొని మన ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ అన్నగారు ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారు. తెలుగుదేశం కార్యకర్తలకు అండగా నిరూపించిన కుటుంబం పరిటాల కుటుంబం. ఎంతో తోడునీడగా ధర్మవరంలో కొనసాగుతారు. పరిటాల కుటుంబం మాట ఇచ్చారంటే తప్పరు. తప్పకుండా పరిటాల కుటుంబం ఇక్కడే ఉంటారు, తొందరలో ధర్మవరంలో కొనసాగుతారని కోరుకుంటూ జిట్లా జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని సెలవు తీసుకుంటున్నా.
ధర్మవరం మండలం నందు ప తొమ్మిదవ వార్డు నందు జరుపుకుంటున్న శ్రీరామ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎల్లవేళలా ఇలా జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఈ
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మా పరిటాల శ్రీరామన్న పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా చేసుకుంటున్నాం. మాకందరికీ ఆనందంగా ఉంది. ఇలాగే ఎన్ని పుట్టిన వచ్చే పుట్టినరోజులన్నీ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై పరిటాల, జై జై పరిటాల. ఈరోజు ధర్మవరం పట్టణంలో అన్నదానం జరిగింది, కేక్ కటింగ్స్ జరిగినాయి. మరి బత్తలపల్లి మండలంలో రక్తదానం జరిగింది. ఇలాంటివన్నీ కొనసాగిస్తాము ముందు ముందుగా అని కోరుకుంటున్నాం. జై పరిటాల.
జిల్లా ధర్మవరం మండలంలో ఈరోజు పరిటాల శ్రీరామన్న గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. ప్రతి ఒక్క నాయకులు, సీనియర్ నాయకులు, పిల్లలు, యువకులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం జరిగింది. తొమ్మిదో వార్డులో బాగా జరిగింది. జై పరిటాల.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం నై నైన్త్ వార్డు దేవగిరి మన శ్రీరామ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. పిల్లలు, పెద్దలు, మా అభిమానులు లక్షణంగా బాగా ఇది చేసినామని శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఏం లేదు, కోసేది కాదు.